unboxing అవలోకనం. Narwal Flow బయట కార్టన్ తీయండి. యంత్రం మరియు ఉపకరణాలను బయటకు తీయండి. డాక్ను బయటకు తీయండి. డాక్ నుండి శుభ్రమైన మరియు మలిన నీటి ట్యాంకులను తీయండి. ట్యాంకుల్లోని ఉపకరణాలను బయటకు తీయండి. Disinfection detergent, replaceable insert bin, dust bin filter, dock disinfection dust bag, replaceable cleaning filter, dock robot, dock power cable, side brush, user manual, quick start guide. మలిన నీటి ట్యాంక్, శుభ్ర నీటి ట్యాంక్. యంత్రం వెనుక భాగంలో ఉన్న పవర్ పోర్ట్ను గుర్తించండి. పవర్ కార్డ్ను కనెక్ట్ చేయండి. డాక్ను సరైన స్థలంలో ఉంచండి. డాక్ ముందు కనీసం సున్నా పాయింట్ నాలుగు ఐదు మీటర్ల ఖాళీ స్థలం ఉండేలా చూసుకోండి. డాక్ ముందు కవర్ను తీసివేయండి. డస్ట్ బ్యాగ్ కార్డ్ను స్లాట్తో అమర్చండి. దాన్ని పూర్తిగా లోపలికి నొక్కండి. ఎడమ మరియు కుడి స్లాట్లను అమర్చి డాక్ ముందు కవర్ను తిరిగి అతికించండి. క్లీనింగ్ ట్రేను కర్రగా పైకి లేపండి. మార్చగలిగే క్లీనింగ్ ఫిల్టర్ను ఇన్స్టాల్ చేయండి. క్లీనింగ్ ట్రేను డాక్లో తిరిగి ఉంచండి. పై కవర్ను తెరిచి క్లీన్ వాటర్ ట్యాంక్ను పైకి లాగండి. గరిష్ట నీటి స్థాయిని మించవద్దు. క్లీన్ వాటర్ ట్యాంక్లోకి ఒక మూత డిటర్జెంట్ పోయండి. ఇంటి అవసరాలకు అనుగుణంగా ఒకటి నుంచి మూడు వరకు మూతలు జోడించండి. మూత మూసివేయండి. క్లీన్ వాటర్ ట్యాంక్ను తిరిగి ఉంచండి. ఛార్జింగ్ డాక్ ఇన్స్టాలేషన్ పూర్తయింది. రంగును సరిపోల్చి ఒక క్లిక్ శబ్దం వినిపించే వరకు క్రిందికి నొక్కండి. ఇది సరిగ్గా ఇన్స్టాల్ చేయబడిందని సూచిస్తుంది. తీసివేయడానికి సైడ్ బ్రష్ అడుగున ఉన్న గట్టి ప్లాస్టిక్ భాగాన్ని గట్టిగా పట్టుకుని పైకి లాగండి. సైడ్ బ్రష్ కదిలే భాగాన్ని లాగవద్దు, లేకపోతే దెబ్బతినవచ్చు. లేదా స్క్రూడ్రైవర్, పెన్ లేదా చాప్ స్టిక్స్ వంటి సాధనాలను ఉపయోగించి సహాయం తీసుకోండి. పొడవైన సైడ్ బ్రష్ వేరైపోతే మూడు స్క్రూలను విప్పు.
సైడ్ బ్రష్ను స్లాట్తో అమర్చండి మరియు మూడు స్క్రూలను తిరిగి బిగించండి. రోబోట్పై కవర్ను తీసివేయండి. యాంటీ కొలిషన్ ఫోమ్ను తొలగించండి. పై కవర్ను తిరిగి అతికించండి. రోబోట్ ఇన్స్టాలేషన్ పూర్తయింది. నెట్వర్క్ కాన్ఫిగరేషన్ మరియు మ్యాపింగ్. నార్వాల్ ఫ్లో రోబోట్ను డాక్ ముందు ఉంచండి. రోబోటు సైడ్ బ్రష్లు బయటికి ఎదురుగా ఉండాలని చూసుకోండి. బీప్ శబ్దం వినిపించే వరకు రోబోట్ను ఛార్జింగ్ డాక్లోకి నెట్టండి. ఇది విజయవంతమైన డాకింగ్ను సూచిస్తుంది. ఛార్జింగ్ డాక్ సూచిక స్థితి ఆఫ్, స్టాండ్ బై ఆరబెట్టడం, స్టడీ ఆనహ పని జరుగుతోంది, స్టాండ్ బై, బ్రీతింగ్ లైట్ పని విరామం, జతచేయడం, అప్డేట్, వేగంగా ఫ్లాష్ అవ్వడం, లోపం, డిస్కనెక్ట్. మొదటిసారి ఉపయోగించడానికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నార్వాల్ ఫ్రీయో యాప్ డౌన్లోడ్ చేసి లాగ్ ఇన్ చేయండి. App network configuration. Narwal Freo app open చేసి రోబోట్పై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నెట్వర్క్ కాన్ఫిగరేషన్లోకి వెళ్ళండి. రోబోట్ను మళ్లీ ఛార్జింగ్ డాక్లోకి నెట్టండి. కనెక్షన్ సిద్ధం చేయడానికి సూచనలను అనుసరించండి. మొదటిసారి మ్యాపింగ్. మొదటి శుభ్రం చేసే ముందు యాప్ ద్వారా రోబోటు మ్యాపింగ్ ప్రారంభించండి. మ్యాపింగ్ పూర్తయ్యాక యాప్లో మ్యాప్ ఎడిట్ చేయవచ్చు. మ్యాప్ అయిన తర్వాత ఛార్జింగ్ డాక్ కదపకండి, లేదంటే మ్యాపింగ్ రీస్టార్ట్ చేయాలి. ఇంట్లో పెద్ద ఫర్నిచర్ మార్చితే కొత్త మ్యాప్ చేయమని సిఫార్సు చేస్తారు. మ్యాపింగ్ విజయవంతమైంది. యాప్లో అనేక క్లీనింగ్ మోడ్లు ఎంపికకు మరియు సర్దుబాటుకు ఉన్నాయి.